శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024 సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసంలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు, షష్ఠ స్థానంలో కుంభంలో శని, భాగ్యస్థానంలో గురుడు సంచరించడం అనేటువంటిది ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తుంది. ఈ మాసం విశేషం ఏమిటంటే గురుడు మే 2వ తారీఖున భాగ్యస్థానంలో సంచరించి కన్యారాశిని శుభదృష్టితో వీక్షించడం వల్ల కన్యారాశి వారికి శుభకార్య పరంపర, అలాగే శుభంగా అంటే శుభాలు జరగటం, ఆర్థిక పరిపుష్టి పెరగడం, ఇటువంటి అనేక అనేక అద్భుతమైనటువంటి మార్పులకి శ్రీకారం చుట్టడం అనేటువంటిది ఈ మాసం నుంచే ప్రారంభమవుతోంది. అలాగే ఇక మిగిలిన గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు ఎవరైతే ఉన్నారో మీనంలో, మేషంలో, వృషభంలో క్రమంగా సంచరించడం అనేటువంటిది కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. మరి ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి షష్ఠ స్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా అత్యంత శుభ ఫలితాలు ఏర్పడబోతున్నాయి. వాటికి తోడుగా భాగ్యస్థానంలో ప్రవేశించినటువంటి గురుడు కూడా మరిన్ని శుభ ఫలితాలను ఇస్తున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా పరిష్కరించబడని సమస్యలన్నీ కూడా ఈ మాసం మే 2వ తేదీ నుంచే పరిష్కార దిశగా ప్రయాణం చేయటం అనేటువంటిది జరుగుతుంది. మీరు ఆర్థిక పరంగా మీరేవైతే ఉన్నత స్థితికి వెళ్ళాలని ప్రణాళికలు వేసుకుంటారో ఆ ప్రణాళికలు అన్నీ కూడా ఈ మాసం నుంచి ఇంప్లిమెంట్ చేయటానికి ఈ సమాజంలో కానీ కుటుంబంలో కానీ ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి మీకు సహాయ సహకారాలు అందించటం, తద్వారా ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడం అనేటువంటిది జరిగి తీరుతుంది. వీటితో పాటుగా కన్యారాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో మే నెల 13వ తారీఖున ఎలక్షన్స్ జరుగుతున్నాయి కనుక వారు అధిక భాగం శుభ ఫలితాలను పొందుతారు. విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. మీరు విజయం సాధించడమే కాదు, మీరు ఏ పార్టీ తరఫునైతే పోటీ చేస్తున్నారో ఆ పార్టీ కూడా అధికారంలోకి రావటం అనేటువంటిది మీకు మరింత ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా మారే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఎలక్షన్స్లో జయాపజయాలు అనేటువంటిది వ్యక్తిగత జన్మ జాతక రీత్యా నిర్దేశించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా 12 రాసుల్లో కన్యా రాశి వారు ఎవరైతే ఉంటారో వారికి ప్రత్యర్థుల యొక్క కొద్దిగా వీక్గా ఉన్నా సరే విజయం అనేటువంటిది తథ్యమని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. సమాజంలో జరుగుతున్నటువంటి మార్పు చేర్పులు, ఏవైతే ఉంటాయో అవి మీ మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రభావం చూపిస్తాయి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద, మీ ఆలోచనల మీద, మీ యొక్క నడవడికల మీద, మీరు చెయ్యాలనుకునేటువంటి కార్యక్రమాల మీద కూడా ఈ ప్రభావం చాలా బలంగా పడే పరిస్థితి గోచరిస్తుంది. ఇక వైరి వర్గం మీకు ఇబ్బందులు కలిగించడానికి ప్రయత్నం చేసి పూర్తిగా విఫలమవుతారు. అంటే శత్రువులు మీ విషయంలో పరాజితులు అవుతారు, అంటే ఓడిపోతారని చెప్పటంలో ఏమాత్రం ఆలోచించవలసినటువంటి పరిస్థితి లేదు. సోదర సోదరి వర్గానికి మీ వంతు సహాయ సహకారాలు అందించటం, వాళ్ళకి జీవిత భాగస్వామికి కూడా తెలియకుండా మీ యొక్క అవసరత ఏదైతే ఉందో అటువంటి అవసరతని, మీ యొక్క ఆవశ్యకత, వాళ్ళ అభివృద్ధి కోసం మీరు పెట్టవలసినటువంటి ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో అది చక్కగా పెడతారు. వాళ్ళ యొక్క అభివృద్ధికి తోడ్పడటం అనేటువంటిది జరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి కన్యారాశి వారికి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రథమార్థం కంటే ద్వితీయార్థం ఇంకా బాగుంది. బుధగ్రహ ప్రభావరీత్యా కన్యారాశి వారికి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారంలో లాభాలు అనేటువంటివి బలంగా గోచరిస్తున్నాయి. కాకపోతే ఎంత లాభం వచ్చినా కూడా వ్యాపార విస్తరణ కోసం రుణాలు చేయవలసిన పరిస్థితులు రావటం కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రతి విషయంలోనూ మీరు ఈ పని చేసినట్లయితే మీరు ఈ పని చేయలేరు, గతంలో ఈ పని చేసినటువంటి వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారు, ఈ నిర్ణయం తీసుకోవద్దు, ఈ నిర్ణయం తీసుకుంటే మీరు డబ్బు పోగొట్టుకుంటారు, పరువు కూడా పోగొట్టుకుంటారు అనేటువంటి బెదిరించేటువంటి కేతుగ్రహ లేదా కేతు ప్రభావ జాతకులు ఎవరైతే ఉంటారో మీ బంధుమిత్రుల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాళ్ళు నిరంతరం మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక ఈ మాసం మీరు చేయవలసిన పని ఏమిటంటే ప్రయత్నపూర్వకంగా మానసిక శక్తుల్ని పెంపొందింప చేసుకుంటే ప్రతి విషయంలోనూ విజయం మీ ముంగిట ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి చిన్న విషయంలోనూ మనసులో కంగారు, ఆందోళన, అలజడి అధికమవుతాయి. వాటిని అధిగమించడానికి యోగా, మెడిటేషన్ వంటి వాటిని ప్రయత్నం చేయండి. ఒకవేళ అలా చేయకపోతేటట్లయితే కనీసం నడకన్నా సాగించండి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. లేకపోతే యాంగ్జైటీ బాగా పెరిగే పరిస్థితులు రాహుకేతువుల గ్రహస్థితి రీత్యా జరుగుతాయి. అంతేకాకుండా జన్మకేతువు సప్తమ రాహు వల్ల కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంటాయి. కాకపోతే అవి పెద్ద ప్రమాదకరం అయితే కాదు. కానీ ప్రతి పనిలోనూ కొన్ని ఆటంకాలు ఏర్పడటం, చేసేటువంటి పనులకి కొందరు ప్రయత్నపూర్వకంగా అడ్డంకులు కల్పించడం, ఇవన్నీ కూడా మీ యొక్క ఇబ్బందికి అంటే మీ యొక్క ఉత్సాహం మీద నీళ్లు జరిగినట్లుగా అవుతుంటుంది. ఈ విషయంలో మీరు ఇతరులని ఎంత మందలించినా, ఇతరులకి ఎంత నచ్చ చెప్పినా కూడా కుక్కతోక వంకరలాగా వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ బుద్ధులు వాళ్ళు మార్చుకోరు. కానీ మీరైతే మాత్రం మీ యొక్క మానసిక శక్తిని పెంపొందింప చేసుకుంటే సరిపోతుంది. ఇకపోతే స్నేహితుల వల్ల మీ పిల్లల యొక్క ప్రవర్తనలో కొన్ని మార్పు చేర్పులు చోటు చేసుకుంటాయి. ఇవి కాస్త కూలంకషంగా గమనించడం అనేటువంటిది ముఖ్యంగా కన్యారాశి వారికి చెప్పదగినటువంటి సూచన. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. H-1B visa, green card కోసం ప్రయత్నం చేసేటువంటి విదేశాల్లో నివసించే కన్యారాశి వారికి మే 2వ తారీఖు నుంచి అనుకూల ఫలితాలు అనేటువంటివి మొదలవబోతున్నాయి. సంపద కన్నా సంస్కారం చాలా గొప్పదనేటువంటి అంశాన్ని గ్రహిస్తారు. ఆర్థికంగా ఉన్నవాడు రెండుసార్లు తింటారు, అట్లాగే లేనివాడు ఒకసారే తింటాడేమో కానీ సంస్కారం అనేటువంటిది జన్మ సంస్కారం అంటారు దాన్ని. జన్మతః లభించినటువంటి సంస్కారాన్ని, మీ యొక్క సంస్కారాన్ని కాపాడుకుంటారు. మీ యొక్క పతనాన్ని కోరుకునేటువంటి ఈర్ష్యాగ్రస్తులైనటువంటి బంధుమిత్రుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి ఈ మాసం శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ మిస్గైడ్ చేస్తూనే ఉంటారు. మీ యొక్క సంస్కారం రీత్యా వాళ్ళని క్షమించి వదిలేస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం నుంచి మీకున్నటువంటి రుణాలు తొలగిపోతాయి. శత్రువులు వాళ్ళ పతనం వాళ్లే తెచ్చుకుంటారు. శత్రువుల మీద ఎవరైతే ఈ శత్రువులు మీ పతనాన్ని కాంక్షిస్తారో భస్మాసుర హస్తం వాళ్ళనెత్తినే పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే అది అందరికీ తెలిసిందే. శివుణ్ణి భస్మం చేయడానికి శివుడిని నెత్తిన చేపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ వాడి నెత్తిన వాడే చేపెట్టుకుని తగలబడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా మే 2వ తారీఖు నుంచి మీ జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు జరగటం, ఎంతో దూరాన ఉన్నటువంటి బంధుమిత్రులు మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించటం, ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా లాభాల బాట పడతారు. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే దైనందిన జీవితంలో ఏర్పడేటువంటి ఖర్చుల విషయంలో మాత్రం మీరు అదుపు చేయలేకపోతారు. ఈ విషయంలో ఫెయిల్ అవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులతో విందు వినోద విహార కాలక్షేపాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, పుణ్యతీర్థాలలో స్నానమాచరించి తగిన పుణ్యాన్ని సముపార్జించుకుంటారు. తద్వారా మీకు ఏర్పడుతున్నటువంటి ఈ గ్రహ బాధలు, రాహుకేతువుల రీత్యా ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి సునాయాసంగా బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ మాసం రాహుకేతువులకి సంబంధించినటువంటి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. సర్పక్షేత్రాలను సందర్శించాలి. అలాగే కనకదుర్గ అమ్మవారిని, గణపతిని అర్చించాలి. శనివారం నాడు, బుధవారం నాడు గణపతిని, అలాగే శనివారం నాడు ఈ పుట్టలో పాలు పోయటం కానీ, అలాగే రాహువు యొక్క అనుగ్రహం కోసం శుక్రవారం నాడు అమ్మవారిని కానీ, శనివారం నాడు ఆంజనేయ స్వామిని కానీ వారి దేవాలయాలు సందర్శించడం, అలాగే నియమాలు పాటించడం, అంటే శనివారం నాడు ఉపవాసం చేయడం, ఇటువంటివి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఆరోగ్యం విషయంలో, మీ ఆరోగ్య విషయంలో, మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. మృత్యుంజయ మంత్రాన్ని జపించండి. మీకు సాధ్యపడకపోతే బ్రాహ్మణుల సహకారంతో మృత్యుంజయ హోమాన్ని జరిపించుకోండి. ఇవి ముఖ్యంగా కన్యారాశి వారికి చెప్పదగినటువంటి సూచనలు. కనుక నేను చెప్పిన అన్ని సూచనలు పాటించి కన్యారాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.